తలనీలాలు శ్రీవారికి మొక్కు చెల్లించుకున్న అన్న.
అంటే పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజ్నోవా ఇప్పుడు నిన్న మార్క్ శంకర్ని తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా తిరుమల తిరుపతి వెళ్ళి తిరుపతిలో తను డిక్లరేషన్ ఇచ్చి, డిక్లరేషన్ ఇవ్వటానికి కారణం తను రష్యన్ మహిళ, అక్కడ క్రైస్తవ దీంట్లో ఉంటారు కావున అలా కాదు, మేము ఇక్కడ హిందుత్వాన్ని మేము గౌరవిస్తున్నాం, హిందుత్వాన్ని పూజిస్తున్నాం అని తెలియజేస్తూ డిక్లరేషన్ ఇచ్చి తలనీలాలు సమర్పించి మార్క్ శంకర్ పేరు మీద అన్నదానానికి పదిహేడు లక్షల రూపాయలను చెల్లించి తనే స్వయంగా అన్నం వడ్డించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తను దర్శనం చేసుకుని రావటం జరిగింది.
భోంచేశారు అక్కడ.
అంటే ఇది ఒక మెసేజ్. తను నిజంగా అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్, సింగపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని కనుక ఒక్కసారి గమనిస్తే ఆ రూమ్లో పదిహేను మంది పిల్లలు ఉన్నారు. ఒక్కసారిగా మూడో ఫ్లోర్లో ఊహించని విధంగా ఒక్కసారిగా ఫైర్ వచ్చేసింది. ఫైర్ రావటంతో ఆ మొత్తం గ్లాసులు క్లోజ్ అయి ఉండటంతో లోపల హాహాకారాలు చేస్తూ పిల్లలు పెద్దవాళ్ళు పడిపోయారు. అంతా ఆరు సంవత్సరాల దగ్గర నుంచి పన్నెండు సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి పిల్లలు. అందులో ఎవరైతే మార్క్ శంకర్ కూడా ఫస్ట్ రోలోనే కూర్చొని ఉన్నాడు. మార్క్ శంకర్ పక్కన ఉన్నటువంటి ఒక పాప ఆ పొగంతా లోపల ఇదవటంతో బ్లాక్ అయిపోయి పాప చనిపోయింది.
అవును.
అప్పటికే అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి వాకర్స్ కొంత అది గమనించి దాని డోర్ ఓపెన్ చేయడంతో ఆ పొగంతా ఒక్కసారిగా మనం బయటికి వెళ్ళిన విజువల్స్ చూసాం. అక్కడి నుంచి వీళ్ళందరినీ కూడా దించి బయటికి తీసుకొచ్చి హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి తరలించేలోపు ఆ పాప చనిపోయిందని నిర్ధారించారు. మార్క్ శంకర్ పరిస్థితి కూడా కొంత ఆందోళనకరంగానే ఉందని డాక్టర్లు చెప్పారు. తదనంతరం తన లోపలికి వెళ్ళినటువంటి ఏదైతే పొగ వాటన్నిటినీ కూడా వాటన్నిటినీ బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయటం, టెస్టుల ద్వారా వాటన్నిటినీ చేయటం, అలా ముందు అతనికి ఆరోగ్యాన్ని నిలకడ చేశారు.
పొగ.
నిలకడ చేసిన తర్వాత ప్రమాదం నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావటం జరిగింది. ఇప్పుడు కూడా మార్క్ శంకరు ఉలిక్కి పడటం, కాఫ్ విపరీతమైన దగ్గు రావటం, ఎందుకంటే లోపల ఇంకా కూడా అదంతా ఉండటంతో విపరీతమైన దగ్గు, మధ్య మధ్యలో ఆ ఫైర్ ఇన్సిడెంట్ దాంతో మధ్య మధ్యలో లెగిసి ఆందోళన చెందటం, భయపడటం, ఇట్లా చాలా ఇండికేషన్స్ ఇంకా కూడా కొనసాగుతున్నాయి.
భయం.
అందుకని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అపోలో డాక్టర్లతోటి ఆ ట్రీట్మెంటు కొనసాగిస్తున్నారు. సరే, ఏదేమైనా కానీ వాళ్ళు మార్క్ శంకర్ అంత ప్రమాదం నుంచి బయటపడటానికి ఆ దేవదేవుని ఆశీస్సులు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో స్వయంగా తిరుమల వెళ్ళి స్వయంగా అక్కడ వారు మార్క్ శంకర్ సతీమణి దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
మోహన్ రెడీగా ఉన్నారు సార్.
దీనిపైన కూడా ఎంతటి నీచం అని అంటే దీనిపైన కూడా కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ వాళ్ళ యొక్క ఉనికి, వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క పద్ధతి విమర్శలు చేయటానికే పుట్టారా అన్నట్టు ఉండిద్ది. అసలు వాళ్ళకి జీవితంలో ఒక మంచి ఒక పాజ్ ఒక పాజిటివ్నెస్ ఉండదు అనుకుంటా. ఈ అంశం పైన కూడా వచ్చి దర్శనం చేసుకొని ఈ రకంగా దేవుని దండం పెట్టుకుని వెళ్ళటం కూడా దీన్ని కూడా కొంతమంది విమర్శలు చేసేటువంటి పరిస్థితికి దిగజారిపోయినటువంటి సమాజాన్ని చూస్తుంటే, కొంతమందిని చూస్తుంటే నిజంగా బాధేస్తుండిద్ది. సరే Mohan, Mohan
Sir good evening sir.
good evening Mohan, ఏంటి వచ్చారా ఇప్పుడు, ఉన్నారా వారు అక్కడ అన్న?
Sir deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా నిన్న రాత్రి కూడా స్వామివారి దర్శనార్థం తిరుమలకు చేరుకున్నారు సార్. ఏదైతే తిరుమలకు చేరుకున్న వెంటనే కూడా కాసేపు విశ్రాంతి తీసుకున్న అనంతరం కూడా తిరుమల సాంప్రదాయ పద్ధతిలో మొదటిగా వరాహస్వామిని కూడా దర్శించుకున్నారు సార్. అది కూడా సాంప్రదాయ పద్ధతిలో వరాహస్వామి దర్శించుకునే ముందే టీటీడీ నియమ నిబంధనలు పాటిస్తూ ఏదైతే ఆ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి అన్నా లెజినోవా కూడా హిందూ మతాన్ని ఆచరి ఆ హిందూ మతాన్ని నమ్ముతున్నానని చెప్పి కూడా డిక్లరేషన్ సంతకం పైన కూడా సంతకం చేసి టీటీడీ నియమ నిబంధనల్ని పాటిస్తూ కూడా ఆమె ముందుగా వరాహస్వామిని కూడా దర్శించుకున్నారు. ఆ డిక్లరేషన్ ఫామ్ పైన కూడా సంతకాలు చేశారు. ఏదైతే హిందూ ధర్మాన్ని నమ్ముతున్నట్టు కూడా ఆమె ఒప్పుకుంటూ కూడా సంతకాలు చేశారు. మరోపక్క వరాహస్వామిని దర్శించుకున్న అనంతరం కూడా అక్కడి నుండి నేరుగా మళ్ళా పద్మావతి అతిథి గృహాల కాడ ఉన్నటువంటి కళ్యాణ కట్టలో కూడా తలనీలాలు సమర్పించారు సార్. క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి అన్నా లెజినోవా కూడా ఏదైతే వెంకన్న స్వామిని మొన్న సింగపూర్లో మార్క్ శంకర్కి జరిగినటువంటి అగ్ని ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడాలని చెప్పి కూడా స్వామివారిని మొక్కుకొని ఆ స్వామివారికి ఆమె తలనీలాలను కూడా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు సార్.
Okay, right right right
మొక్కులు చెల్లించుకున్న అనంతరం కూడా ఇవాళ ఉదయం సుప్రభాత స్వేములో కూడా స్వామివారిని దర్శించుకున్న అనంతరం కూడా అన్నదాన సత్రానికి ఏదైతే మధ్యాహ్నం పూట భోజనానికి అయ్యే ఖర్చు పదిహేడు లక్షల రూపాయలను కూడా విరాళంగా అందించి స్వయంగా ఆమె అన్నప్రసాద కేంద్రంలో కూడా వడ్డించి భక్తులతో పాటు కూడా అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి కూడా ఆమె ఏదైతే హిందూ మతానికి సంబంధించినటువంటి ఆచరణ కూడా పాటిస్తూ కూడా చేసినటువంటిది కూడా చర్చనీయాంశంగా అయితే మారింది.
right Mohan, right.
Sir next కూడా.